ఇప్పుడు బాల్య దశలో గురించి మీకు ఏమేమి జరిగిందో మీకు ఈ సమస్య బాల్య దశ గురించి చెప్పేటప్పుడు ఆయుష్ రేఖలో ఎవరికైతే అర్ధలంకం ఉంటుందో, పూర్తి లంక అంటే ఈ విధంగా ఉండాలి, పూర్తి లంక గుర్తు ఈ విధంగా ఉంటుంది. అలా కాకుండా అర్ధలంక ఇట్లా ఉంటుంది చూడు, అర్ధలంక అనేది ఇట్లా ఉంటుంది. ఈ అర్ధలంక గుర్తు ఏ విధంగా అయితే సగం ఉంటుందో వారికి వారు కవల పిల్లల్లో ఒకడు అని అర్థం. ఇప్పుడు ఇద్దరు కవల పిల్లలు ఉంటాయి, ఇద్దరు కవల పిల్లల్లో ఒకడని గుర్తు ఒకడికి ఈ విధంగా అర్ధలంక ఇలా రేఖ ఉంటుంది, పైన అర్ధ అర్ధ అర్ధలంకలాగా ఒక వలయంలాగా అర్ధలంక ఉంటుంది, పూర్తిగా రేఖే ఉంటుంది, రేఖ పైన అర్ధ వలయం మాత్రమే ఉంటుంది. ఇట్లా పూర్తి వలయం లేకుండా ఎవరికైతే ఉంటుందో, ఈ పూర్తి వలయం అంటే ఇది, అర్ధ వలయం అంటే ఇది. అర్ధ వలయం ఎవరికి ఉంటుందో వారు కవల పిల్లల్లో ఒకడు అని అర్థం. త్రిశూలంలాగా గుర్తు చతురస్రంలాగా ఉంటే శస్త్రచికిత్సలు జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చతురస్రం ఉంటే వ్యాధులు వచ్చిన వ్యాధుల నుండి బయటపడేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా త్రిభుజం గుర్తు ఉంటే నష్టపోయిన ధనము తిరిగి పొందుదురు. ఎవరికైతే చేతిలో త్రిభుజం గుర్తుంటుందో వారు నష్టపోయిన ద్రవ్యాన్ని తిరిగి పొందుదురు. అదేవిధంగా రేఖలో ఆయుష్ రేఖ ఎలా ఉంది, పుట్టుమచ్చ ఉన్నా ఈ విధంగా పుట్టుమచ్చ చుక్క ఇట్లా ఉంటుంది రేఖలో. పుట్టుమచ్చ ఎవరికైతే ఉంటుందో వారికి నెమ్ము వ్యాధులు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా లంక గుర్తులు ఈ ఈ యొక్క దీంట్లో లంక గుర్తులు ఎక్కువగా ఉన్నా, లంక గుర్తు ఉన్నా లంక అనేది ఎలా ఉంటుంది, ఈ లంక గుర్తు ఎవరికైతే ఉంటుందో వారికి జలగండం ఉండును. జలగండం కానీ పైనుండి కింద పడి ఎముకలు విరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్త పడితే వీటి నుండి తప్పించుకోవచ్చు. లేదా ఈ విధంగా లంక గుర్తు ఉంటే, ఈ విధమైన గుర్తు ఉంటే జలగండం ఉండును. అదేవిధంగా ఈ ఆయుష్ రేఖలో ఉన్నటువంటి చెడు గుర్తులు, అడ్డుగీతలు ఇవన్నీ కష్ట నష్టాలు గురి చేయను. ఇవన్నీ తాత్కాలికమే గుర్తుపెట్టుకోండి. మీ యొక్క మైండ్ సెట్ని, మీ యొక్క తెలివితేటల్ని ఇంప్రూవ్ చేసేదానికని కూడా అవకాశం ఉంటుందనేటువంటి భావనలు గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.